మరి నెత్తి మీద జుట్టు ఉంటుంది. నెత్తి మీద జుట్టు అంతా తీయించేసుకున్నాం అనుకోండి, ఇది ముండనం అంటారు, అంటే బోడిగుండు అనమాట. బోడిగుండు అయిపోతుంది. కానీ నెత్తి మీద జుట్టు అంతా ముండకోపనిషత్తులో ఏమని చెప్తాడంటే, మనం ఈ జుట్టు అంతా తీయించుకోవాలంటే మంగళోడు చేంజ్ చేసే మంగళకత్తితోటి తీసేస్తాడు. ఇప్పుడు మన తల మీద ఉన్న జుట్టు అంతా తీసేయాలంటే మంగళకత్తితోటి జుట్టు అంతా తీసేస్తారు. అలాగే ముండకోపనిషత్తులో చెప్పిన డిస్కషన్ ఏంటంటే, ఆ మంగళ కత్తితోటి నీ నీ తల మీద ఉన్న జుట్టంతా ఎలా గొరిగేస్తాడో, అజ్ఞానం అనే కత్తితోటి అజ్ఞానాన్ని గొరిగేయి. ఇది ఈ విషయం గురించి ముండకోపనిషత్తు మంత్రాల్లో చర్చిస్తాడు. నీ జ్ఞానం అనే కత్తితో ఈ బయటున్న జుట్టు మంగళ కత్తితోటి ఎలా ముండనం చేసేస్తుందా కత్తి, అలాగే జ్ఞానం అనే కత్తితో నీ జుట్టేమో అజ్ఞానం, ఆ కత్తి ఏమో జ్ఞానం. అంటే దీనికి సంకేతంగా ఎలా చెప్పాడు. అలాగే జ్ఞానం అనే దాంట్లో జ్ఞానం అనే కత్తితో నీ లోపల అజ్ఞానాన్ని గొరిగై, అప్పుడు జ్ఞానం, అప్పుడు లోపల ఈశ్వర పరమాత్మ అంటే పరబ్రహ్మం నీకు స్వరూపంగా వ్యక్తము.